Welcome to SP creative world.
Shri గురుభ్యో నమః. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. గీతా జయంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా టెక్కలి కొండ్రవీధి గీతా మందిరంలో విశ్వ హిందూ పరిషత్ గీతా మందిరం ఆధ్వర్యంలో గీతా సహస్ర గలార్చన అయితే చాలా ఘనంగా జరిపించారండి. గీతా జయంతి పండుగను హిందువులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. భగవద్గీత పుట్టిన రోజుగా ఈ పండుగకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు చేసిన ఉపదేశమే భగవద్గీత. మార్గశిర శుక్ల ఏకాదశి రోజున శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేశారని ప్రతీత. ఈ పవిత్ర గ్రంథంలో కర్మ, భక్తి, జ్ఞాన మార్గాలను గురించి వివరించబడింది. భగవద్గీత మానవాళికి జీవన మార్గాన్ని, సత్యాన్ని బోధించే సాత్విక గ్రంథం. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలు గీతాపారాయణం, పూజలు, సభలు నిర్వహిస్తారు. హిందూ ధర్మంపై విశ్వాసం ఉన్న భక్తులందరూ ఈ పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకుంటారు. గీతా జయంతి రోజున గీతను చదవడం లేదా వినడం ద్వారా మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. అర్జునుడు యుద్ధం చేయడానికి వెనుకాడినప్పుడు శ్రీకృష్ణుడు అతనికి కర్తవ్యాన్ని బోధించాడు. ఈ ఉపదేశ సారమే శ్రీమద్భగవద్గీత అనే దివ్య గ్రంథం. ఇది కేవలం మత గ్రంథం కాదు, మానవాళికి జీవన మార్గాన్ని బోధించే దివ్య సందేశం. గీత కర్మ యొక్క, భక్తి యొక్క, జ్ఞాన యోగాలను గురించి స్పష్టంగా వివరిస్తుంది. కర్మ సిద్ధాంతాన్ని, ఆత్మ యొక్క శాశ్వత తత్వాన్ని గురించి ఈ గ్రంథం చెబుతుంది. ఈ పండుగను భారతదేశమంతటా, ముఖ్యంగా హర్యానాలోని కురుక్షేత్రంలో ఘనంగా నిర్వహిస్తారు. గీతా జయంతి రోజున భక్తులు ఉపవాస దీక్షలు చేపట్టి భగవద్గీత పారాయణం చేస్తారు. అనేక దేవాలయాలలో ప్రత్యేక పూజలు, ప్రవచనాలు మరియు సభలు నిర్వహిస్తారు. ఈ పవిత్ర దినాన గీతా సందేశాన్ని స్మరించుకోవడం ద్వారా జీవితానికి సరైన దిశానిర్దేశాలు లభిస్తుంది. గీతా బోధనలు కులం, మతం, జాతికి అతీతంగా ప్రతి మనిషికి వర్తిస్తాయి. భగవద్గీతలోని సూత్రాలను పాటించడం ద్వారా శాంతియుత జీవితాన్ని గడపవచ్చని విశ్వసిస్తారు. ఈ రోజున సత్వగుణాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నించడం ఆచారం. భగవద్గీత ప్రపంచంలోనే అనేక భాషలలోని అనువదించబడిన అత్యంత ప్రభావవంతమైన గ్రంథాలలో ఒకటి. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు మరియు 700 శ్లోకాలు ఉన్నాయి.
శ్రీకృష్ణుడు విశ్వరూప సందేశం మరియు కర్మ సిద్ధాంతం గీతలో ప్రధానంగా చెప్పబడ్డాయి. ముఖ్యంగా మనిషి యొక్క కోపం, భయం, దుఃఖం వంటి భావాలను అధిగమించడానికి గీత చాలా విధాలుగా సహాయపడుతుంది. మొదటిది కర్తవ్య నిర్వహణ. ప్రతి వ్యక్తికి సమాజంలో ఒక నిర్దిష్టమైన బాధ్యత లేదా ధర్మం ఉంటుంది. దానిని సక్రమంగా ఎటువంటి సందేహం లేకుండా నిర్వర్తించాలి. అర్జునుడికి అతని క్షత్రియ ధర్మాన్ని గుర్తు చేయడం దీని ప్రధాన సందేశం. రెండవది కర్మ సిద్ధాంతం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. పని చేయడం వరకే నీకు అధికారం ఉంది, ఫలితాల మీద కాదు. మనిషి కష్టపడి పని చేయాలి, కానీ ఆశించిన ఫలితం రాకపోయినా నిరాశ చెందకూడదు. ఫలితాన్ని దేవునికి వదిలివేయాలి. ఇక మూడవది ఆత్మ శాశ్వతత్వం. శరీరం నశ్వరమైనది, కానీ ఆత్మ శాశ్వతమైనది, పుట్టుక చావు లేనిది. ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటే మరణ భయం, దుఃఖం నుండి విముక్తి పొందవచ్చు. ఇక నాలుగవది సమత్వం. జీవితంలో సుఖదుఖాలను, లాభనష్టాలను, గెలుపోటములను సమానంగా స్వీకరించాలి. మనస్సును ఎప్పుడూ స్థిరంగా, సమతుల్యంగా ఉంచుకోవాలి. ఇక ఐదవది భక్తి మరియు శరణాగతి. సృష్టికర్త అయిన పరమాత్మునిపై పూర్తి విశ్వాసం ఉంచి సర్వం ఆయనకే శరణు వేడితే అన్ని పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. భగవంతుడి పట్ల సంపూర్ణమైన ప్రేమ మోక్షానికి సులభమైన మార్గం. ఇక చివరి ఆరవది మనస్సుపై నియంత్రణ. మనస్సుని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. అదుపు లేని మనస్సు శత్రువులా బాధ పెడుతుంది. అదుపులో ఉన్న మనస్సు స్నేహితుడిలా సహాయపడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే భగవద్గీత సారం నిష్కామ కర్మ అంటే కేవలం నీ విధిని నిర్వర్తించు, ఫలితాలను భగవంతుడికి అప్పగించు, మనస్సును ప్రశాంతంగా ఉంచుకో. జై శ్రీకృష్ణ.
గీతా మాతా, ఓం జయ గీతా మాతా, భవబంధము తొలగించి, భవబంధము తొలగించి ముక్తి నొసగుదాత. ఓం జయ గీతా మాతా.